Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదు కదండి, కొంచెం బయటికి వెళ్ళే వర్క్ ఉండడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. ఇప్పటి నుంచి రేపటి నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే వస్తాయి. డైలీ నైట్ 8:30కి మన వీడియో అయితే తప్పకుండా వస్తుందండి. చాలామంది మన వీడియో టైమింగ్ అడుగుతున్నారు. నైట్ వచ్చేసి 8:30కి అయితే మన వీడియో అయితే వస్తాయి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number, cash on delivery అయితే లేదండి. ఇప్పుడు వచ్చేసి ఒక మంచి శారీ కలెక్షన్తోనే వస్తున్నాను. ఈ ఉగాదికి అయితే చాలా బాగుంటుంది ఈ శారీస్ అయితే. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఎన్నిసార్లు తెప్పించానో, కానీ చాలామంది మళ్ళీ ఈ పిక్ పెట్టి తెప్పించమని అడుగుతున్నారు. అందుకోసమే మళ్ళీ ఈ శారీస్ అయితే ప్రజెంట్ ఒక 20 శారీస్ మీకు క్వాంటిటీ కూడా చూపిస్తాను. 20 శారీస్ అయితే తెప్పించాను. లాస్ట్ టైం బ్లౌజ్ కాన్సెప్ట్ వేరే వచ్చిందండి, మనకు బ్లౌజ్ డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది లాస్ట్ టైం. కానీ ఈసారి చూడండి సేమ్ మనకు బార్డర్ డిజైనే మనకు బ్లౌజ్ కూడా డిజైన్ అనేది ఇచ్చేసారు. ఇదిగోండి మీకు కట్టుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీ నేను కూడా ఒకటి లాస్ట్ టైం డిజిటల్ ప్రింట్లో వచ్చింది, నేను ఉంచేసుకున్నాను. మీకు ఒకసారి అది కూడా నేను కట్టుకొని నెక్స్ట్ రేపని ఎల్లుండైనా మీకు అది ఒక పండగ రోజు కట్టుకుంటాను. కట్టుకున్నాక మీకు చిన్న షార్ట్ వీడియో కూడా పెడతాను, అంటే మీకు లుక్ కోసం ఎలా ఉంటుంది అనేది. ఇదిగోండి ఇలా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అయితే ఇంకా దీనికి చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైం నేను స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్ అయితే ఓన్లీ డిజిటల్ ప్రింట్తో వచ్చింది, కానీ ఈసారి మాత్రం మంచి కాంబినేషన్లో వచ్చేసింది. ఇలా బ్లౌజ్ శారీ లుక్ అయితే మీకు ఇలా చూసేసుకోండి, ఇలా ఉంటుంది. మనకు క్లాత్ వచ్చేసి సేమ్ క్లాత్ అండి. లాస్ట్ మనకు ఇది క్లాత్ నేమ్ వచ్చేసి కొత్త క్లాత్, క్రంచీ క్రష్ అండి, క్రంచీ క్రష్ క్లాత్. ఇలా మీకు చాలా మందికి ఒక డౌట్ ఉంది, అక్క ఇది మనకు కట్ వర్క్ అనేది కింది వరకు ఉంటుందా లేకపోతే ఎలా వస్తుంది అనేది ఉంది. నేను ఒక్కసారి నా శారీ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి నేను నా శారీ చూపిస్తాను. సేమ్ శారీ అండి, నేను అప్పుడు తీసుకున్నప్పుడు నాకు ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది. నేను చెప్పాను కదా డిజిటల్ ప్రింట్తోనే బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది నాకు. నేను ఇదే స్టిచ్చింగ్ కూడా చేయించుకున్నాను చూడండి, ఆల్రెడీ ఒక 1-2 టైమ్స్ నేను కట్టుకున్నాను కూడా. ఇది నాకు వచ్చిన బ్లౌజ్, కానీ ఈసారి ఇంకా బాగా వచ్చిందండి. అసలు నేను అనుకున్నాను తొందరపడ్డానేమో ముందే ఇప్పుడు తీసుకుంటే అయిపోవు అనేసి. ఈ బ్లౌజ్ కన్నా చూడండి ఇప్పుడు ఈ కాంబినేషన్ చూడండి, ఇలా ఈ కాంబినేషన్లో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీకు ఇది నా శారీ ఒకసారి చూపిస్తాను మీకు ఐడియా కోసం. మీరు ఏ వర్క్ శారీ తీసుకున్నా కూడా శారీకి ఏంటి అంటే కొంచెం ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా అనేది వస్తుంది. ఇది మనకు ఫాల్ స్టిచ్ చేసే వాళ్ళు ఇలా స్టిచ్ చేస్తారండి లోపలికి పెట్టేసి.
దీన్ని. ఇది ఎక్స్ట్రా ఎలా వస్తుంది అన్నది నేను ఒక్కసారి ఓపెన్ చేస్తాను, క్లియర్గా చూడండి. ఎందుకంటే ఈ డౌట్ చాలా మందికి ఉంది. శారీ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా అక్క ఇది ఏంటక్క ఇలా వస్తుంది, మరి ఇది ఎలా కట్టుకుంటారు అని చాలా మందికి ఉంది. కాబట్టి నేను ఒకసారి చూపిస్తాను. మీరు ఎలా మీకు ఐడియా కోసం మీరు స్టిచ్చింగ్ చేసుకునే దగ్గర ఇలా చెప్పేశారనుకోండి, వాళ్ళే స్టిచ్ చేసేస్తారు. ఇదిగోండి, ఇది వచ్చేసి కట్టు చెంగు ఉంది కదా, కట్టు చెంగుకు ఇలా మీకు వస్తుంది, ఇలా కట్టు వస్తుంది. కట్టు వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఇలా పెట్టి ఫస్ట్ ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక మనకు ఫాల్ అనేది వేయించుకోండి ఇలా. ఇది ఇప్పుడు నాది చూసారు కదా, ఇక్కడ ఉంది చూడండి నా వర్క్. ఇది నాకు సేమ్ కూడా ఇదిగోండి ఒక హాఫ్ మీటర్కి ఎక్కువనే వస్తుంది, ఆ వర్క్ రాదు మీకు. ఇలా ఇది ఏంటి అంటే లోపలికి ఇలా మలిచేసి ఇలా స్టిచ్ చేశారు. ఇది కింది సైడ్, మీకు పైన సైడ్ కూడా అలాగే వస్తుంది. పైన సైడ్ కూడా అలాగే వస్తే ఏం చేయాలి అంటే నేను అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది పైన సైడ్ ఉంటుంది కదా, పైన సైడ్ వచ్చేసి కూడా ఇలా మనకు హెమ్మింగ్ లాగా చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసుకున్నారనుకోండి శారీ ఇలా కలిసిపోతుంది. మీరు ఒక్కసారి క్లియర్గా చూడండి, మీరైనా చేసేసుకోవచ్చు. ఇది మీరైనా చేసుకోవచ్చు, లేదంటే మనకు శారీ ఫాల్ స్టిచ్ చేసే వాళ్ళ దగ్గరైనా కూడా వాళ్ళని ఇలా చేయమంటే చేస్తారు. మీకు ఇలా కనిపించదు ఇది. ఇదిగోండి చూడండి, మీకు అర్థమైంది కదా. ఇది ఇలా వేస్తే సరిపోతుంది. ఇది నా శారీ, సేమ్ కలర్ కాంబినేషన్ అండి, సేమ్ కలర్ కాంబినేషన్లోనే వచ్చేసింది. క్రంచీ క్రష్ శారీ. శారీ అసలు దీని గురించి చెప్పడం అవసరం లేదు. మనం ఫిల్స్ పెట్టుకుంటే ఎలా పెట్టుకుంటే అలాగే ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి కట్టుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, ఎలా పెట్టుకుంటే అలా ఉంటుంది. దీని లుక్ మాత్రం అసలు సూపర్ అండి. నేను అసలు ఒక పిక్ కూడా తీసుకోలేదు కట్టుకున్నప్పుడు, కానీ ఈ పండుగకు మాత్రం తప్పకుండా కట్టుకుంటాను. మీకు రివ్యూ ఇస్తాను, నేనే షార్ట్ వీడియో కూడా చేస్తాను ఈ శారీ మీద. మీకు కట్ వర్క్ ఇలా వస్తుంది, మొత్తం కూడా గోల్డ్ జరీతోని ఇలా చిన్న చిన్న పల్స్ వస్తాయి. నేను వన్ టైం వాష్ చేశాను. వాష్ చేసేటప్పుడు ఏంటి అంటే ఎక్కువసేపు వాటర్లో మిషన్లో వేయద్దు, వాషింగ్ మిషన్లో మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు కూడా వాటర్లో వెంటనే పెట్టేసి తీసేసి వాష్ చేసుకుంటే ఇవి అనేది ఊడిపోదు. ఇది శారీ డీటెయిల్స్ అయితే ఇదండి. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ఒకసారి చూపిస్తాను. వాయిలెట్ కలర్లో వచ్చేసి మనకు హ్యాండ్స్కు సేమ్ మనకు శారీ బార్డర్ ఎలా వస్తుందో అదే బార్డర్లోనే మనకు హ్యాండ్స్ కూడా వస్తుంది. ఎంత బాగా అనిపిస్తుందో చూడండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. మొత్తం కూడా పల్స్ వచ్చాయి చూడండి. ఇక్కడ మనకు వర్క్ ఇలా వచ్చేసింది. ఈ బూటీస్ కూడా మనకు బ్లౌజ్ మొత్తానికి బూటీస్ వచ్చాయి. ఇది మనకు హ్యాండ్స్కి అనేది ఇలా వచ్చేసింది. ఇదిగోండి, ఇలా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. లాస్ట్ టైం కన్నా ఇంకొక 100 రూపీస్ ఆఫ్లో ఇస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం తక్కువ రేట్కి వచ్చింది కాబట్టి మీకు కూడా నేను తక్కువ రేట్కే ఇచ్చేస్తున్నాను. లాస్ట్ టైం మనం ఇది మీకు గుర్తుందో లేదో డిజిటల్ ప్రింట్ బ్లౌజ్తో 1050కి సేల్ చేసాము. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
950 rupees free shipping. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, 20 పీసెస్. 20 పీసెస్ ఉన్నాయి కదా, మనం బుక్ చేసుకుందాం, కొంచెం లేట్ అయినా పర్లేదంటే మాత్రం స్టాక్ అయిపోతుంది. మళ్ళీ రావడానికి మాత్రం టైం అయితే పడుతుంది. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. మీకు ఒకసారి క్వాంటిటీ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇవి 10 పీసెస్ బండల్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇవి 10 పీసెస్. ఇదిగోండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఒకటి ఓపెన్ చేస్తాను. టోటల్ 10. ఇవి 10, అవి 10, టోటల్ 20 ఉన్నాయి. మీకు ఒకవేళ నచ్చినట్టయితే 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. Only 950 rupees free shipping.